Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు రైట్ సైడ్ రెండు పళ్ళ గిత్త అండి, లెఫ్ట్ సైడ్ పాల పళ్ళ గిత్త అండి. రైట్ సైడ్ గిత్త సైజ్ వచ్చేసరికి అండి 59 సైజు ఉందండి. లెఫ్ట్ సైడ్ గిత్త సైజ్ వచ్చేసరికి అండి 58 సైజులో ఉందండి పాల పళ్ళ గిత్త. రైతు పేరు వచ్చేసరికి అండి చీరబోయిన గోవిందరాజు గారు, పాతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. వాటి టైరు బేటా వీడియో చూడండి. రైతు పేరు వచ్చేసరికి చీరబోయిన గోవిందరాజు గారు, పాతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి పాలపళ్ళ గిత్త, రెండు పళ్ళ గిత్తలు అండి. Thank you అండి.